Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నేడు అత్యవసర సమావేశం కానుంది. ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధ్యక్షతన ఉదయం 11 గంటలకు మంత్రివర్గ ప్రత్యేక సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక అజెండా అంశాలపై చర్చ జరగనుంది. ముఖ్యంగా అమరావతి అభివృద్ధి, ప్రభుత్వ నిర్మాణాలు, పెద్ద ప్రాజెక్టులు అమలు వంటి విషయాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర స్థాయి అధికారులు ఆవాసానికి అవసరమైన ప్రాజెక్టుకు 169 కోట్ల వ్యయంతో టెండర్లు పిలవడానికి కేబినెట్ ఆమోదం ఇవ్వనుంది. కోర్టు సిబ్బందికి శిక్షణకు అవసరమైన సౌకర్యాలు అందించడానికి 163 కోట్ల వ్యయంతో పరిపాలన అనుమతులకు ఆమోదం ఇవ్వనుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక నివేదికలను కేబినెట్ ఆమోదం ద్వారా తెలియచేయనుంది. దీంతో పాటు అమరావతి నిర్మాణానికి సిఆర్డీఏకి 7,380 కోట్ల రుణం పొందడానికి అనుమతి ఇవ్వనుంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. గుడ్ మార్నింగ్ రాజేష్, చెప్పండి.
గగన, మరి కాసేపట్లోనే సీఎం chandrababu అధ్యక్షతన కేబినెట్ సమావేశం సచివాలయంలో లోని మొదటి బ్లాక్ లో జరగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమావేశానికి సంబంధించి దాదాపు 20 అంశాల మీద సుదీర్ఘంగా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే లోక్ భవన్ కి సంబంధించి ఏదైతే గవర్నర్ బంగ్లాకు సంబంధించి దాన్ని ఇప్పుడు పేరు మార్చి లోక్ భవన్ గా పేరు మార్చారు. దానికి ఇప్పటికే భూమిని కేటాయించిన నేపథ్యంలో 169 కోట్లతో టెండర్లు పిలిచేందుకు ఇవాళ కేబినెట్ అయితే ఆమోదం తెలపనుందని చెప్పుకోవచ్చు. జ్యుడిషియల్ అకాడమీకి సంబంధించి 163 కోట్లతో పరిపాలనా అనుమతులకు ఆమోదం కేబినెట్ తెలపనుంది. ఇక 2024-25 ఏడాదికి సంబంధించి నివేదికలు డిపార్ట్మెంట్ వారీగా నివేదికలు ఇవ్వడానికి ఇచ్చేందుకు కేబినెట్ అయితే ఆమోదం తెలపనుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఇప్పటికే అటు అమరావతి పనులకు సంబంధించి పనులు వేగవంతం చేసిన నేపథ్యంలో ప్రత్యేకంగా ఇటీవల 16,000 ఎకరాలు మళ్ళీ సెకండ్ టైం land pooling చేయాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి పూర్తిగా కేబినెట్ అయితే చర్చ జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా నాబార్డు నుంచి అమరావతి నిర్మాణానికి దాదాపు 7,380 కోట్లు రుణం తీసుకునేందుకు సిఆర్డీఏకి ప్రత్యేకంగా అనుమతులు ఇవ్వాలి. దాని మీద ఇవాళ కేబినెట్ లో సుదీర్ఘంగా చర్చ జరిగిన అనంతరం కూడా దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక సీడ్ యాక్సెస్ రోడ్లకు సంబంధించి ఇప్పటికే అమరావతి రాజధాని పనులు వేగవంతమైన నేపథ్యంలో సీడ్ యాక్సెస్ రోడ్లు అనేది నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. దానికి సంబంధించి అంటే 16వ జాతీయ రహదారికి ఈ సీడ్ యాక్సెస్ రోడ్లు అనేది అనుసంధానించే విధంగా కూడా దాదాపు 532 కోట్లు అనేది దీనికి ఖర్చు అవుతుంది. కాబట్టి దానికి సంబంధించి వాళ్ళ కేబినెట్ అయితే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు అనేది ఇంకా లెంత్ పెంచి జాతీయ రహదారికి అటాచ్మెంట్ చేసే విధంగా కూడా ఇవాళ కేబినెట్ లో చర్చ జరగబోతుంది. అంతేకాకుండా ఎస్ఐసిబికి సంబంధించి ఇటీవల కాలంలోనే సీఎం chandrababu అధ్యక్షతన రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. దాదాపు 20,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి అనేక కంపెనీలు ముందుకు వచ్చినాయి. దాదాపు 57,000 ఉద్యోగాలు కూడా అవకాశం ఉపాధి కలుగుతుంది కాబట్టి దానికి సంబంధించి ఇవాళ కీలకంగా అయితే చర్చ జరిగి దాని తర్వాత క్యాబినెట్ అయితే ఆమోదించబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా వైజాగ్ సమ్మిట్కి సంబంధించి ఇప్పటికే అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేందుకు కూడా ముందుకు వచ్చిన నేపథ్యంలో ఆ కంపెనీలకు సంబంధించి భూ కేటాయింపుల మీద ఇవాళ క్యాబినెట్ లో సుదీర్ఘంగా చర్చ జరగబోతుంది. దానికి కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ క్యాబినెట్ అనంతరం కూడా ప్రస్తుతం ఉన్న తాజా రాజకీయ పరిస్థితుల మీద అటు సీఎం chandrababu మంత్రులతో 1-to-1 అయితే మాట్లాడబోతున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 20 నెలల పాలన సాగింది కాబట్టి ప్రతి హామీ, ప్రతి పథకం అనేది కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టి అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఇప్పటికే అటు మంత్రుల్ని పని చేయాలంటూ కూడా అటు సీఎం chandrababu ఆదేశించిన నేపథ్యంలో వాళ్ళ పనితీరు మీద కూడా సీఎం chandrababu ప్రత్యేకంగా మాట్లాడబోతున్నారు. అంతేకాకుండా ఇన్ఛార్జ్ మంత్రులకు సంబంధించి పూర్తిగా బాధ్యతలు తీసుకుని అక్కడ లోకల్ గా ఉండే కూటమి నాయకులు కలుపుకొని పూర్తిగా ప్రజల్లోకి వెళ్లే విధంగా అయితే దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం అయితే ఈ క్యాబినెట్ 11 గంటలకైతే సీఎం chandrababu అధ్యక్షతన జరగబోతుంది. గగన.
Right Rajesh, thank you for the update.